నూతన సంవత్సర వేడుకలను తెనాలిలోని టీడీపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. tenali పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలను గురువారం సాయంత్రం ఉత్సాహంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు. నూతన సంవత్సర కేక్ కట్ చేసి పార్టీ శ్రేణులకు, tenali ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. నూతన సంవత్సరం ప్రతి ఒక్కరి జీవితాల్లో శాంతి, సుఖ సంతోషాలు, అభివృద్ధి తీసుకురావాలని ఆకాంక్షించారు. వేడుకలలో పాల్గొన్న పార్టీ నేతలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో ఆలపాటికి శుభాకాంక్షలు తెలిపారు.
2025 సంవత్సరంలో అనేక రకాలైనటువంటి విజయంతో పాటు నన్ను 33 నియోజకవర్గాల నుంచి ఎమ్మెల్సీగా గెలిపించినటువంటి సంవత్సరం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక సంక్షేమ, అభివృద్ధి, సామాజిక మార్పులకి శ్రీకారం చుట్టినటువంటి సంవత్సరం. ఎన్నో పరిశ్రమలు రావటానికి రెండు గొప్ప సమిట్లని ఈ రాష్ట్రంలో జరపడం మనందరం కూడా చూసాం. రాష్ట్ర అభివృద్ధి ఒక పక్కన, రాజధాని అభివృద్ధి ఒక పక్కన, పోలవరం సాధన ఇంకొక పక్కన, నదులు అనుసంధానం ఇంకొక పక్కన, అన్నీ కూడా ప్రజల యొక్క అభివృద్ధి కోసం పాటుపడే సంవత్సరం పూర్తి చేసుకొని 2025 కంటే 26 ఇంకా గొప్పగా ఉండాలని, ప్రజలకి ఇంకా దగ్గర అవ్వాలని, ప్రజలతో మమేకం అవ్వాలని 2025 సంవత్సరంలో, 26 సంవత్సరంలో అందరం కూడా ఆనందంతో కూటమి నాయకత్వాన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జనం ప్రభంజనం, జనం మనం, మనం జనం, జనం జనం అన్నట్టుగా అందరం కూడా కలిసి ఉండాలని చెప్పి ఆ రకంగా ఈ యొక్క తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో అందరం కూడా ప్రజలకి సేవ చేసే అవకాశం, ఆశీస్సులు ఆ భగవంతుడు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.